అండి అందరికీ. ఇవాళ మన వీడియోలో ఎంతో టేస్టీగా ఉండి తినే కొద్దీ తినాలనిపించే పెసరట్టు ఎలా వేసుకోవాలో చూద్దాము. దీనికోసం అయితే పచ్చి పెసరపప్పును తీసుకుని, తెల్ల పెసరు అంటారు చూడండి, ఇవి ఒక కప్పు తీసుకుని ఇది వాటర్లో ఒక 1 అవర్ అయితే నానబెట్టుకోవాలి. మనకి పెసరపప్పు తొందరగా నానిపోతుందండి. హాఫ్ అన్ అవర్ నుంచి 1 అవర్ మధ్యలో అయితే ఈజీగా నానిపోతుంది. ఈ నాను ఒకటి రెండు సార్లు కడిగేసుకుని శుభ్రంగా వాటర్ తీసేసుకుని మంచి వాటర్లో ఇది మునిగేట్టుగా పోసుకుని 1 అవర్ అయితే పక్కన పెట్టేద్దాం. ఈ చక్కగా 1 అవర్ తర్వాత మనకైతే పప్పు ఇలా నానిపోయి ఉంటుందండి. ఈ విధంగా నానాక ఒక మిక్సీ జార్ని తీసుకుని మనం వాటర్ లేకుండా చక్కగా అంతా మిక్సీలో వేసేసుకుని ఒక 2 ఇంచులు అల్లం ముక్క, మనం తినే కారాన్ని బట్టి కొన్ని పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకుని ఒక చిన్న గ్లాస్ వాటర్ పోసుకుని చక్కగా మిక్సీ పట్టేసుకుంటే మెత్తగా ఇట్లా దోసపిండిలాగా అయిపోతుందండి. పల్చగా కాకుండా చూసుకుని జాగ్రత్తగా కొంచెం గట్టిగానే రుబ్బుకోండి. ఇలా మెత్తగా మిక్సీ పట్టేసుకుంటే ఒక కప్పు పెసరపప్పుకి ఒక కప్పు బొంబాయి రవ్వ తీసుకోండి. ఒకటికి ఒకటికి లెక్క దీనికి. జస్ట్ ఒక్కసారి మిక్సీ పట్టుకుంటే సరిపోతుందండి. సరిపడా సాల్ట్ వేసుకుని రుచికి తగ్గట్టు సాల్ట్ వేసుకుని మరీ ఎక్కువ తిప్పనవసరం లేదు, జస్ట్ ఆ రవ్వ కలిసేట్టుగా ఒకసారి తిప్పుకుంటే సరిపోతుంది. ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని చక్కగా ఈ మిక్సింగ్ బౌల్లో వేసేసుకుని కన్సిస్టెన్సీ చేసుకుని కావాలంటే కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకుని మరీ పలుచగా కాకుండా చూసుకోండి, గట్టిగానే ఉంచండి. అయితే ఒక 10 నిమిషాల పాటు పక్కన పెట్టేసుకుందాం. ఈలోపు మనమైతే దీనిలో కర్రీ అయితే చేసేసుకుందామండి. కొంచెం చిన్న కుక్కర్ పెట్టుకుని ఇందులో సరిపడా ఆయిల్ వేసుకుని కొంచెం తాలింపు దినుసులు వేసుకుని, నేనైతే ఆలూ కర్రీ ఇలాగే చేస్తానండి, డైరెక్ట్ కుక్కర్లో పెట్టేస్తాను. మనకి ఇది ఉడికిచ్చి చేసుకునే పెద్ద ప్రాసెస్ అవసరం లేదు, సింపుల్గా అయిపోతుంది. ఈ పెసరట్టుకి ఆలూ కర్రీ చాలా టేస్ట్గా ఉంటుందండి. కొన్ని పచ్చిమిరపకాయ ముక్కలు కూడా వేసేసుకుని ఇది వేగాక కట్ చేసి పెట్టుకున్న 2 ఆలు ముక్కల్ని వేసుకుని, నేనైతే 2 ఆలు తీసుకున్నాను.
దీనికి సరిపడా కొంచెం రుచికి సరిపడా సాల్టు, కొంచెం పసుపు వేసుకుని కొంచెం అండి వాటరు చాలా కొంచెంగా వేసుకుంటే మనకి కర్రీ ఒక్క విజిల్ పెట్టుకుంటే కర్రీ అయితే తయారైపోతుంది. ఎక్కువ వాటర్ పెట్టుకోవద్దండి, మరీ గ్రేవీలాగా అయిపోతుంది. కొంచెం చల్లుకుంటే సరిపోతుంది. ఒక్క విజిల్ పెట్టేసుకుంటే మనకి చక్కగా కూర అయితే ఈ విధంగా తయారైపోతుందండి. ఇది బెస్ట్ కాంబినేషన్ అండి పెసరట్టుకి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ విధంగా తయారు చేసుకుని కర్రీ అయితే పక్కన పెట్టేసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకుని పాన్ పెట్టుకుని చక్కగా ఈ పాన్ హీట్ అయ్యాక మనం తయారు చేసి పెట్టుకున్న ఈ దోశ బ్యాటర్ని చక్కగా దోశలాగా పోసేసుకుంటే ఇది కొంచెం కాలాక మనం ఈ తయారు చేసి పెట్టుకున్న కర్రీని పెట్టుకుని దీని మీద కొంచెం కొత్తిమీర గార్నిష్ చేసుకుని పచ్చిల్లిపాయ ముక్కలు వేసుకుంటే మనకి ఎంతో సూపర్ టేస్టీగా ఉండే పెసరదోశ అయితే రెడీ అయిపోతుందండి. ఇది తినే కొద్దీ తినాలనిపిస్తుంది, చాలా బాగుంటాయి. టిఫిన్ కూడా మనకి తొందరగా అయిపోతుందండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి ఏం లేనప్పుడు అప్పటికప్పుడు అయితే మనం ఈ పెసలు నానబోసుకుని చేసేసుకోవచ్చు. చాలా ఇష్టంగా తింటారండి పిల్లలు పెద్దలు కూడా. నేనైతే రెగ్యులర్గా చేస్తూ ఉంటాను. హెల్త్కి కూడా పెసరపప్పు చాలా మంచిదండి, ఒంటికి చలవ చేస్తుంది, బాడీలో హీట్ లాగేస్తుంది. ఈ విధంగా తయారయ్యాక దోశని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా చూసుకుని చక్కగా తీసేసుకుని మనం సర్వింగ్ ప్లేట్లో పెట్టుకుని కొంచెం పల్లీ చట్నీ కానీ అల్లం చట్నీ కానీ వేసుకుని సర్వ్ చేసుకుంటే వేడి వేడిగా మనకి ఎంతో క్రిస్పీగా ఉండే పెసరట్టు అయితే తయారైపోతుందండి. మీరు కూడా ట్రై చేయండి, తప్పకుండా లైక్ చేస్తారు. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, ఒక కామెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Please like, share, subscribe.